కానీ బీజేపీలోనే మొదటి నుంచి పురంధేశ్వరి గారు టీడీపీకి ఇంకా అంటగాగుతున్నారు అనే ప్రచారం మరి ఎందుకు జరుగుతుంది సార్? ఆ నాయకుల్లో కూడా ఆ ఫీలింగ్ ఎందుకు కనబడుతుంది?
అది సృష్టిస్తున్నారు. వాస్తవంగా అయితే బాబు గారికి శత్రువు కదా ఇదివరకు దగ్గుబాటి కుటుంబం అంటే, పురంధేశ్వరి గారైనా సరే.
అవును. ఉమ్. ఉమ్, ఉమ్.
ఆనాటి అగ్రెసివ్నెస్ ఇప్పుడు పాటించట్లే. ఆవిడ పెద్దరికం వచ్చింది, వయసు వచ్చింది కదా, ఆవిడ పెద్దరికంగా ఉంటుంది.
ఉమ్.
అప్పటి ప్రతీకార తరహా ధోరణి చంద్రబాబు దగ్గర లేదు, ఆయన మర్యాదగా ఉంటున్నాడు.
ఉమ్. ఉమ్.
వాళ్ళిద్దరు కొట్టుకోవట్లేదు కాబట్టి ఇంకెవరితోనో గొడవలు ఉన్నాయని వాళ్ళిద్దరు కలిసిపోయారని చెప్తున్నారు.
ఉమ్.
ఏం కలిసిపోయారు అందులో బేసిక్గా?
అవును. ఉమ్. ఉమ్.
ఓ మామూలుగా ఇప్పుడు కూటమిలో అన్నప్పుడు కలిసి ఉండటం తప్పదు. అది ఎవరన్నా రేపు పొద్దున ఇంకొక కూటమి అధ్యక్షుడే వచ్చాడు అనుకున్నాం బీజేపీకి, చంద్రబాబుతో ఏమన్నా శత్రుత్వం పెట్టుకుంటారా ఏంది?
అవును. ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళతో స్నేహం మెయింటైన్ చేయాల్సిందే కదా కేంద్రంలో అవసరమైనప్పుడు.
అవును. ఉమ్.
రాష్ట్రంలో కలిసి ఉన్నప్పుడు మరి చేయకుండా ఎట్టుంటారు?
ఉమ్.
రోజు చేస్తే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏమంటున్నారు, రచ్చరచ్చ చేయట్లా?
ఉమ్. అంటే విధానం పరమైన నిర్ణయాల్లో కలిసి ఉండొచ్చు, పార్టీకి సంబంధించిన నిర్ణయాలు ఎవరి ఎవరి నిర్ణయం వాళ్ళదే కదా, ఎవరి పార్టీ బలోపేతానికి వాళ్ళే కృషి చేయాలి కదా.
అవును, ఇప్పుడు ఒక్కటన్నా చంద్రబాబు గారు చెప్పినందువలన పురంధేశ్వరి గారు నిర్ణయం తీసుకున్నారు ఒక్కటి చెప్పమనండి, లేదు కదా.
ఇప్పుడు ఉమ్.
లేదా పురంధేశ్వరి గారు ఎవరినన్నా తన పార్టీ సంబంధించిన వాళ్ళని తెలుగుదేశంలో పంపించి అన్న పోస్టులు ఇప్పించారా?
ఉమ్.
లేదు కదా.
ఉమ్.
ఇంకా అందులో కుంభకోణం ఏముంది?
ఉమ్. ఉమ్. ఉమ్.
అనవసరపుగా ఆడిపోసుకోవడం, అంత మించేం లేదు.
ఉమ్.
ఆవిడేంటంటే జనం.